ఇరాన్లోని chabahar పోర్టును నిర్వహించడానికి భారత్ పది ఏళ్ల పాటు హక్కులు పొందింది. ఈ ఒప్పందం భారత్, ఇరాన్ సంతకాలు చేశాయి. ఈ ఒప్పందం భారత్కు చాలా ముఖ్యమైంది. ఈ ఒప్పందం కుదిరిన వెంటనే పాకిస్తాన్, చైనా మాత్రమే కాకుండా అమెరికా కూడా స్పందించింది. భారత్పై ఆంక్షలు విధిస్తామంటూ అమెరికా బెదిరించింది. అసలు chabahar ఒప్పందం అంటే ఏమిటి, దాని నుండి భారతదేశం ఎలా ప్రయోజనం పొందుతుందో వివరంగా తెలుసుకుందాం. చాబహార్లోని ఇరాన్కు చెందిన షాహిద్ బెహెస్తి ఓడరేవును భారత్ పది ఏళ్ల పాటు లీజుకు తీసుకుంది. ఓడరేవు నిర్వహణ మొత్తం ఇప్పుడు భారత్ చేతికి వచ్చింది. ఈ ఒప్పందంతో ఆఫ్ఘనిస్తాన్ అలాగే మధ్య ఆసియాతో వ్యాపారానికి భారతదేశం కొత్త మార్గం పొందుతుంది. కాబట్టి భారత్కు ఇక నుంచి పాకిస్తాన్ అవసరం ఉండదు. ఇప్పటి వరకు ఈ దేశాలకు మార్గం పాకిస్తాన్ మీదుగా ఉండేది. ఈ ఒప్పందం ప్రకారం భారతీయ company India Ports Global Limited Chabahar పోర్టులో నూట ఇరవై మిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టనుంది. ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని భావిస్తున్న భారతదేశానికి ఈ నౌకాశ్రయం చాలా ముఖ్యమైంది. ఈ నౌకాశ్రయం నుండి భారతదేశం నేరుగా Iran, Afghanistan, Armenia, Azerbaijan, Russia, మధ్య ఆసియా మరియు యూరప్లతో వాణిజ్యం చేసుకోవచ్చు. Chabahar port international north south transport అంటే ఐఎన్ఎస్టిసి కారిడార్ను కలుపుతుంది. ఐఎన్ఎస్టిసి రష్యా నుండి అజర్బైజాన్ మీదుగా ఇరాన్కు కనెక్ట్ అవుతుంది. రష్యా మరియు మధ్య ఆసియా దేశాలు ఐఎన్ఎస్టిసి ద్వారా తమ వాణిజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నాయి. ఇప్పుడు భారతదేశం తన వస్తువులను ముప్పై రోజుల్లో యూరప్కు డెలివరీ చేయవచ్చు. ఇందులో ఉన్న మరో విశేషం ఏమిటంటే chabahar పోర్టు అలాగే పాకిస్తా పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్ మధ్య దూరం కేవలం నూట డెబ్బై కిలోమీటర్లు. chabahar పోర్టులో ఎక్కువ పెట్టుబడి పెట్టడం ద్వారా భారతదేశం గుత్తాధిపత్యాన్ని పొందుతుంది. భారత్ ఇక్కడ నుంచి నేరుగా పాకిస్తాన్పై కూడా కన్నేసి ఉంచుతుంది. ప్రస్తుతం గ్వాదర్ పోర్టుపై చైనా ఆధిపత్యం కొనసాగుతోంది. chabahar ఓడరేవు ఒమన్లోని ఖలీకి అను అనుసంధానించబడి ఉంది. ఇది ఇరాన్లో ఉన్న మొదటి డీప్ వాటర్ పోర్టు. ఇది సముద్ర మార్గం ద్వారా ఇరాన్ను ఇతర దేశాలకు కలుపుతుంది. chabahar iran సరిహద్దును పాకిస్తాన్తో సన్నిహితంగా కలుపుతుంది. పాకిస్తాన్లో గ్వాదర్ పోర్టును చైనా ఇప్పటికే నిర్మిస్తోంది. chabahar విమానాశ్రయం కూడా అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్లో ఒక భాగం. రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ మీదుగా ఇరాన్ మరియు ఉత్తర ఐరోపా మీదుగా కాస్పియన్ సముద్రానికి, హిందూ మహాసముద్రం మరియు పెర్షియన్ గల్ఫ్లను కలిపే బహుళ మోడల్ రవాణా ప్రాజెక్ట్ ఇది.
రైలు, రోడ్డు మరియు ఓడల ద్వారా సరుకు రవాణా చేయవలసిన దూరం ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు. భారతదేశం మరియు ఇరాన్ మధ్య chabahar ఓడరేవు పనులు రెండు వేల మూడులో ప్రారంభమయ్యాయి. ఇరాన్ అధ్యక్షుడు మహమ్మద్ ఖతామీ భారత్కు వచ్చినప్పుడు దీనికి సంబంధించిన ఇరు దేశాల మధ్య చర్చలు జరిగాయి. తర్వాత రెండు వేల పదహారులో పిఎం మోడీ చాబహార్ను సందర్శించారు. భారతదేశం, ఇరాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్లు అంతర్జాతీయ వాణిజ్య కారిడార్ అభివృద్ధి కోసం ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. ఇందులో చాబహార్ను ప్రధా ప్రధానమైన కేంద్రంగా చేర్చారు. దీని తరువాత ఇరాన్ అధ్యక్షుడు హాసన్ రౌహానీ రెండు వేల పద్దెనిమిదిలో భారతదేశానికి వచ్చినప్పుడు ఈ ఓడరేవులో భారతదేశ పాత్ర గురించి చర్చించారు. ఈ విధంగా chabahar పోర్టు భారత్ చేతికి వచ్చింది.